స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై కమిషన్ కసరత్తు. గత మూడు ఎన్నికల వివరాలు ఇవ్వాలని పిఆర్కు ఆదేశం. రిజర్వేషన్లు, జనాభా, ఓటర్ లిస్టులు అందజేయనున్న అధికారులు. ఇప్పటికే మూడు రాష్ట్రాల్లో పర్యటించిన కమిషన్ త్వరలో ఏపీ, బీహార్కు వెళ్లి అధ్యయనం. ఎన్నికల కోడ్ తర్వాత కులగణన, బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం. స్థానిక ఎన్నికల్లో బీసీ కోటను తగ్గించిన గత సర్కార్ ఎన్నికల హామీ మేరకు కులగణనకు సిద్ధమైన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది చాలా దుర్మార్గమైన వార్త, బాగా మీరు బాగా పసిగట్టండి. స్థానిక సంస్థల్లో మాత్రమే బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి. ఇది చాలా ఇంపార్టెంట్ వార్త, దయచేసి ప్రజల ఆరోగ్య ఇది నేను మొత్తుకునేది రోజు ఇది. ఇగో బీసీల కుర్చీలపై అగ్రవర్ణాల కబ్జా ఇంకెన్నాళ్ళు. ఇది దయచేసి ప్రతి బీసీ మిత్రుడు చదవండి. డిగ్రీ చదువుకున్న ప్రతి ఒక్క బీసీ మిత్రుడు, అదే విధంగా ఉద్యోగస్తులుగా ఉన్న ప్రతి ఒక్క బీసీ ఈ బుక్ మీరు చదవవలసిందే. ఈ బుక్ మీరు చదివితేనే BJP మాయ నుండి బయటపడతారు, కాంగ్రెస్ మాయ నుండి బయటపడతారు. ఈ తెలంగాణలో బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయంగా మరొక పార్టీని సృష్టించుకునే అవకాశం ఉంటది. ఈ బుక్ను దయచేసి చదవండి. ఈ బుక్కుకును ఈ ఎన్నికలకు సంబంధం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఈ ఇద్దరికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరేమో సమాజానికి దూరంగా అడవిలో బతుకుతున్నారని, ఒకరేమో సమాజంలో ఉన్న ఊరు బయట జీవిస్తున్నారని ఈ ఇద్దరికి ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా రాజకీయ అవకాశాలు, ఉద్యోగ అవకాశాల్లో రిజర్వేషన్లు, అదేవిధంగా రాజకీయ పరంగా కూడా వీళ్ళకు రిజర్వ్డ్ స్థానాలు ఇచ్చిండు. ఇదే క్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బీసీలకు కూడా రిజర్వేషన్లు ఉండాలనే ఆలోచనకు వచ్చింది. అయితే ఈ రెండు కొట్లాడ వరకే ఆయనను ఎప్పటికప్పుడు నెహ్రూ కావచ్చు, గాంధీ కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, ఈ గుంపంతా ఒక బ్రాహ్మణ కోట గుంపే కదా, వీళ్ళంతా అనేక సార్లు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అడ్డుపడ్డారు. ఆ క్రమంలో ఆఖరికి ఎరవాడ జైల్లో ఎరవాడ జైల్లో ఇదే గాంధీ గారు అమరణ నిరాహార దీక్ష పట్టిండు. ఎస్సీలకు ప్రత్యేకమైన నియోజకవర్గాలు ఇవ్వద్దు, ఎస్టీలకు ప్రత్యేకమైన నియోజకవర్గాలు ఇవ్వద్దని ఎరవాడ జైల్లో ఆమరణ నిరాహార దీక్ష పడితే ఇదే గాంధీ గారి భార్య తల్లి వచ్చి అంబేద్కర్ గారి ముందు గిట్ల కొంగు చాపి నాకు పతి భిక్ష పెట్టు, పతి భిక్ష పెట్టి నా భర్తను రక్షించు అయ్యా అంటే అప్పుడున్న అందరూ ఒత్తిడి చేయడం వల్ల ఆయన వెనక్కి తగ్గిండు. వెనక్కి తగ్గి ఈ ప్రత్యేక నియోజకవర్గాలకు కాకుండా రిజర్వ్డ్ స్థానాలు ఇచ్చిండు. ఇగో దీన్ని సాధించడానికే అంబేద్కర్ గారికి అనేకమైన పోరాటం చేయవలసి వచ్చింది. కానీ దాన్ని దెబ్బ కొడుతూ అంబేద్కర్ గారు ఇంకో చట్టం తేవాలనుకున్నాడు, హిందూ కోడ్ బిల్లు. ఇది తెత్తనన్నా నా ప్రజలు బాగుపడతారు అనుకున్నాడు. ఈ హిందూ కోడ్ బిల్లు ఏంటంటే చట్టసభల్లో మహిళలకు సమానమైన భాగం. ఇది ఒక్కటి వచ్చినా కూడా మళ్ళా వీళ్ళిద్దరికి బెనిఫిట్ జరుగుతుంది, ఈ బీసీలకు బెనిఫిట్ జరుగుతుంది. ఈ హిందూ కోడ్ బిల్ ఏంటంటే పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, సగం సీట్లు మహిళలకే. సగం సీట్లు మహిళలకే అంటే వాళ్ళు ఉంటారు, బీసీలో సగం మంది ఉంటారు. ఈ సగం మంది వాళ్ళ పోయి కూర్చోవచ్చు, కూర్చుంటే మళ్ళా చట్టాలు చేసుకోవచ్చు వాళ్ళకు అనుగుణంగా అనుకొని చెప్తే దీన్ని కూడా కొట్టేసిండు నెహ్రూ గారు. అయితే దీన్ని ఏం చేసిండు కాన్సీరామ్ గారు, బిఎస్పి వ్యవస్థాపక అధ్యక్షులు, బిఎస్పి వ్యవస్థాపక అధ్యక్షులు కాన్సీరామ్ గారు ఈ అంశాన్ని లేవనెత్తి నలభై ఏడు రోజుల పాటు పార్లమెంటు ముందు నిరాహార దీక్ష చేసిండు. పార్లమెంటు ముందు నలభై ఏడు రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తే ఆఖరికి ఈ స్థానిక సంస్థల్లో వాళ్లకు రిజర్వేషన్లు వచ్చినాయి. ఇప్పుడు మనం కొట్లాడాల్సింది ఏం తెలుసా? స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం కాదుగా, అసెంబ్లీలో సగం సీట్ల కోసం బీసీలు కొట్లాడాలి, పార్లమెంట్లో సగం సీట్ల కోసం బీసీలు కొట్లాడాలి. ఈ ఉద్యమాలు చేస్తలేరు బీసీలు. ఈ ఉద్యమాలు చేయకుండా ఏం చేస్తాను? హిందుత్వం మైకంలో కొందరు, రాహుల్ గాంధీ మైకంలో కొందరు, రాముని మైకంలో కొందరు, తలంబ్రాల మైకంలో కొందరు. దీన్ని పడడం వల్ల ఏమైంది? మోడీ అనే మోడీ అనే ఒక కొమటి కులస్తుడు, లేదా అమిత్ షా అనే ఒక కొమటి కులస్తుడు, లేదా రాహుల్ గాంధీ అనే ఒక బ్రాహ్మణు ప్రధానమంత్రి అవుతాడు అక్కడ. గిది కొట్లాడండి. మన రాముడు మనకే ఉంటాడు, మన తలంబ్రాలు మనకే ఉంటాయి, మన కృష్ణుడు మనకే ఉంటాడు, మనం పూజించుకోలేమా? BJP చెప్తేనే పూజిస్తామా? కాబట్టి కావలసింది మీకు మతం మత్తు కాదు, రాజకీయ అధికారం కావాలి. స్థానిక సంస్థల్లో కాన్సీరామ్ కొట్లాడితే వాటా వచ్చింది స్థానిక సంస్థలు. ఈ స్థానిక సంస్థలు ఏంటి? ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, గివి. ఇవి రాష్ట్ర రాజకీయాన్ని మార్చే పదవులేనా ఇవి? నలభై ఏడు రోజుల బీసీల కోసము ఒక ఎస్సీ కొట్లాడిండు. పంజాబ్కి సంబంధించిన ఒక చమర్ కులస్తుడైన కాన్షీరామ్ గారు, మాన్యవర్ కాన్షీరామ్ గారు బీసీలకు వాటా కావాలని నలభై ఏడు రోజుల పాటు పార్లమెంటు ముందు కొట్లాడితే, పార్లమెంటు ముందు నిరాహార దీక్ష పడితే ఇవి వచ్చినాయి. బీసీల కోసం ఒక ఎస్సీ కొట్లాడిండు. మరి బీసీల కోసం బీసీలు ఎప్పుడు కొట్లాడతారంటే కుల సంఘాలు పెట్టుకొని ఈసారి మేము రాహుల్ గాంధీకి మద్దతు ఇస్తాం, వచ్చేసరికి ప్రధానమంత్రి మోదీకి ఇస్తాం, మా హిందుత్వాన్ని కాపాడుకుంటాం. ఇవి భూమి పుట్టినప్పటి హిందూ హిందుత్వం ఉందా భారతదేశంలో? హిందుత్వం ఎటు పోతుందా? మీరు భలే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కావాల్సింది స్థానిక సంస్థల ఎన్నికలుగా, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కాదు బీసీలకు కావాల్సింది. అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో సగం వాట కావాలి, డెబ్బై సీట్లు కావాలి అసెంబ్లీలో.
రెండు కోట్ల మంది ఉన్న బీసీలు డెబ్బై సీట్ల కోసం కొట్లాడుర్రి. అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా BJP అయినా డెబ్బై సీట్లు గెలిస్తే ఏమవుతారు తెలుసా? ఈ డెబ్బై సీట్లు గెలిచినాక డెబ్బై మంది ఒక సీటు ఒక సైడ్ ఉన్నాక ముఖ్యమంత్రి పదవి వాళ్ళకి తెలుసు. ఇవి ఎందుకు చేస్తలేరు అంటే డెబ్బై మంది గెలిచిందంటే డెబ్బై మంది అటు సైడ్ ఉంటే పంతొమ్మిది మంది ఎస్సీలు ఉంటే ఇంకో పదకొండు మంది ఎస్టీలు ఉంటే ఇక మన మాట వింటారా వాళ్ళు? వాళ్ళే సీఎం అంటారు. అది కాకుండా జరగాలంటే డెబ్బై సీట్లు ఇవ్వద్దు. గది కుట్ర పనేది. అది BJP అయినా కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా. ఈ కుట్రను ఛేదించండి బీసీలు. వాడు మొన్న మల్లిగాడు ఆ అదేంటిది తాజ్ హోటల్కి బాయ్, తాజ్ కృష్ణ హోటల్కి పోయి బీసీల తరఫున షాతిర్చి కొట్లాడతా నేను అని. ఏమైంది? పీకుడుగాడు పోయిండు, కాంగ్రెస్ కాళ్ళు పట్టుకున్నాడు, ఎమ్మెల్సీ సీట్ తెచ్చుకున్నాడు, ఇప్పుడు ఎమ్మెల్సీలో ఉన్నాడు. అటువంటి బీసీలను నమ్మకేర్రా మీరు? ఆ బీసీ కోసం ఆ బీసీలో ఉన్న ఆ విటలు కావచ్చు, వీళ్ళంతా ఎక్కర్రాని స్క్రాప్ ఇది. వీళ్ళ సుదూరమైన లక్ష్యాన్ని పెట్టుకొని కొట్లాటోళ్ళు కాదు, మధ్యలోనే కాడి ఎత్తిపడేసి ప్రయాణం ప్రయాణం చేసేటోళ్ళు. కాబట్టి బీసీ హక్కుల కోసం కూడా కొట్లాడుతున్నదే ఎస్సీలే. ఇది బాగా గుర్తుపెట్టుకోర్రి. ఎందుకంటే ఎస్సీలకు అవగాహన వచ్చింది, ఎక్కడ కూర్చుంటే మన తలరాతలు మారుతాయి అనేది ఎస్సీలకు అవగాహన వచ్చింది. కాబట్టి ఓ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టుకొచ్చిండు, కాబట్టి ఒక కాన్షీరామ్ పుట్టుకొచ్చిండు, కాబట్టి ఒక మాయావతి పుట్టుకొచ్చింది. వాళ్ళే ఈ బహుజనవాదం అనేది బతికించింది ఈ దేశంలో తర్వాత. కాబట్టి మీరు ఈ లోకల్ ఎన్నికల్లో రిజర్వేషన్ల కోసం కాకుండా అసెంబ్లీ పార్లమెంట్ కోసం ఆలోచించండి. సుదీర్ఘమైన పోరాటం ఒక ఇరవై సంవత్సరాలు చేస్తే దేశం మన చేతిలోకి వస్తుంది. దేశం మన చేతిలోకి వస్తే ఒక్కొక్కని శమడాలు తీయచ్చు ఇక.